అందరికి నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు మేము udupiలో ఉన్నానండి. సో మా ట్రిప్లో భాగంగా udupiలో ఉన్నాను చెప్పాను కదండి. మార్నింగే మేము udupi దర్శనం చేసుకున్నాము, శ్రీకృష్ణుల వారిని దర్శనం చేసుకొని ఇప్పుడు మేము udupiలో మనకు ఫేమస్ బీచ్ ఉందన్నమాట. సో ఆ బీ ఫేమస్ బీచ్ని చూడడానికి వెళ్తున్నాను. సో బీచ్లో మనకి అంటే నేనున్న లొకేషన్ నుంచి బీచ్కి వెళ్ళడానికి ఒక ట్వంటీ మినిట్స్ టైం తీసుకుంటుందండి మన బీచ్కి వెళ్ళడానికి. సో మేము ఈరోజు వెళ్తున్న బీచ్ వచ్చి ఫేమస్ బీచ్ అనమాట. మా మాల్ Malpe Beach అని చెప్పేసి ఫేమస్ బీచ్ అనమాట. సో మనకి Malpe Beach చాలా బాగుంటుంది, చాలా పెద్ద బీచ్ అనమాట. udupiలోనే చాలా పెద్ద బీచ్. అండ్ ఈవినింగ్ వెళ్తున్నాను చూడండి, సన్ సన్సెట్ సన్ రైజ్ అవుతుంది చూడండి, ఎంత బాగుంది చూడండి. లొకేషన్స్ అయితే చూడండి ఎంత బాగుంది చూడండి. మీకు రెండు పక్కల కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి చూడండి. అండ్ ఈ ఏరియా వచ్చి మనకి మాల్పేల్ బీచ్కి వెళ్ళే రోడ్ అండి. మనకి ఇక్కడికి ఆటోలో వెళ్ళొచ్చు, ఇన్ కేస్ మీరు వెళ్ళాలనుకున్నట్లయితే బస్సు అవైలబిలిటీ కూడా ఉందండి, మీరు బస్సులో నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. సో మీరు ఇన్ కేస్ మీరు ఆటోలో వెళ్ళాలనుకున్నట్లయితే మీకు మా నాకైతే టూ హండ్రెడ్ రూపీస్ అడిగాడు, సమ్వేర్ అరౌండ్ టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. డిపెండ్స్ అనమాట మీరు ఏది అంటే ఏ ఏరియా నుంచి వెళ్తున్నారన్న దాన్ని బట్టి ఉంటుంది. నేను టెంపుల్ దగ్గర నుంచి వెళ్తున్నాను కాబట్టి నాకు టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. సో నేనైతే వచ్చేసానండి. ఇది మనకి లెఫ్ట్ సైడ్లో కనిపించే వచ్చి ఆటో స్టాండ్ అనమాట. సో మనకి ఏదైనా ముందు మనకు అక్కడ కనిపిస్తుంది చూడండి, అది బీచ్. సో నాకు ఎంటర్ అయిన వెంటనే మనకి ఇక్కడ గాంధీ గారి స్టాచ్యూ ఉంది చూడండి. మనకి ఎంట్రన్స్లోనే గాంధీ గారిది స్టాచ్యూ పెట్టారనమాట. చిన్న స్టాచ్యూ పెట్టారు, కూర్చోండి గాంధీ గారిది చిన్న స్టాచ్యూ పెట్టారు. అండ్ బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ కనిపించే వచ్చి బీచ్ అనమాట. చాలా పెద్ద బీచ్ అండి ఇది. అండ్ ఈవినింగ్ టైంలో ఇక్కడికి వచ్చి కూర్చొని చాలా వరకు రిలాక్స్ అవుతుంటారు, జనాలు అందరూ రిలాక్స్ అవుతుంటారు ఈవినింగ్ టైంలో వచ్చి కూర్చొని. బీచ్ అయితే మాత్రం చాలా బాగుందండి. అండ్ ఇక్కడ మనం కూర్చోవడానికి చైర్స్ ఉన్నాయి. అండ్ కొబ్బరి చెట్లు చూడండి, మొత్తం ఈ బీచ్ ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం కొబ్బరి చెట్లే ఉంటాయండి. అండ్ ఇన్ కేస్ మనం కూర్చోవాలనుకున్నా ఇక్కడ ఈ విధంగా చైర్స్ ఇస్తారనమాట, కూర్చోవచ్చు, చైర్స్ వేసుకొని కూర్చోవచ్చు. లేదన్నట్లయితే అక్కడ ముందెళ్ళి ముందు అక్కడ మనం అక్కడ బీచ్లో కూర్చోవచ్చు అనమాట. బీచ్లో కూర్చొని చూస్తూ ఉండొచ్చు. చిన్నపిల్లలు వచ్చారంటే ఏంటంటే మీకు రైడ్స్ ఉన్నాయన్నమాట, మనం రైడ్స్ చేసుకోవచ్చు ఇన్ కేస్ మనం చిన్నపిల్లలతో వచ్చినట్లయితే. సో కొన్ని కొన్ని రైడ్స్ అనమాట. ఇక్కడ చూడండి స్పీడ్ బోట్ ఉంది, దాని తర్వాత అక్కడ బెలూన్ ఉంది, దాని తర్వాత పారాగ్లైడింగ్ ఉంది. మనకి అన్ని రకాల రైడ్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇన్ కేస్ మీరు చిన్నపిల్లలతో వచ్చినట్లయితే చిన్నపిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి ఈ బీచ్లో బీచ్లో. అండ్ మనకి అక్కడ చూడండి సీ వాక్ అని చెప్పేసి ఉందన్నమాట. ఇక్కడ సీ వాక్ కూడా ఉంది. మనం ఇన్ కేస్ మీరు సీ వాక్ వెళ్ళాలంటే సీ వాక్ కూడా ఉంది ఇక్కడ మీరు వెళ్ళాలనుకున్నట్లయితే. అండ్ అది కాకుండా మీరు బీచ్ మధ్యలోకి వెళ్ళడానికి నీకు చిన్న బ్రిడ్జ్ మార్గ్ కూడా ఉందన్నమాట. ఇది రీసెంట్గా పెట్టారు, బ్రిడ్జ్ మార్గ్ ఉంది. ఇప్పుడు మనకి వైజాగ్లో ఎలా పెట్టారు ఆ విధంగానే ఇక్కడ సీ వాక్ లోపలికి వెళ్ళడానికి అక్కడ కనిపిస్తుంది చూడండి, అది బ్రిడ్జ్ అనమాట. సో అది మన లోపలికి అక్కడ లాస్ట్ దాకా వెళ్ళొచ్చు అనమాట. సో అక్కడ లాస్ట్ దాకా వెళ్ళి అక్కడ నుంచి చూడొచ్చు మనం. దానికి వెళ్ళాలనుకున్నట్లయితే ఇన్ కేస్ మనం దానికి వెళ్ళాలనుకున్నట్లయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి. ఎక్కడైతే మనకి Speed boating or normal boating tickets అమ్ముతారనమాట. అంటే మనకి సీలోకి వెళ్ళడానికి స్పీడ్ బోటింగ్ కానీ నార్మల్ బోటింగ్ కానీ రెండు బోట్స్ ఉన్నాయండి. స్పీడ్ బోటింగ్ అయితే సింగిల్గా వెళ్ళొచ్చు, three hundred three hundred rupees తీసుకుంటారు. నార్మల్ బోటింగ్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారండి. సో వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకొని మనకి లోపల తీసుకెళ్తారనమాట. అండ్ కొన్ని ఉన్నాయండి ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ కూడా తీసుకెళ్ళే వాళ్ళు ఉన్నారు. అట్లా కైండ్ ఆఫ్ లోకల్ బోట్స్ అంటారు అన్నమాట. సో వాటి నుంచి తీసుకెళ్ళే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారండి. ఇన్కేస్ మీరు అలా అలా వెళ్ళాలన్నా వెళ్ళచ్చు వెళ్ళొచ్చు అనమాట మీరు. సో నేనైతే ఇక్కడ చైర్స్ తీసుకున్నానండి. అక్కడ చైర్స్ అని చూడండి, అక్కడ చైర్స్ తీసుకున్నాను ప్రశాంతంగా కూర్చోవడం కోసం చైర్స్ తీసుకున్నాను. సో అలా చైర్స్లో కూర్చొని కాసేపు రిలాక్స్ అవుదామని చెప్పేసి. చైర్స్ అయితే బాగున్నాయండి. లొకేషన్ అయితే ఇంకా బాగుందండి. ఈవినింగ్ టైం వచ్చారంటే హండ్రెడ్ పర్సెంట్ ఈవినింగ్ టైం రండి. ఈవినింగ్ టైం వచ్చారంటే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయగలరు. లొకేషన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది ఈవినింగ్ టైంలో. అక్కడ సన్ చూడండి, సన్ వాటర్ మీద పడుతున్నట్లయితే ఆరెంజ్ కలర్లో రెడ్డిష్ కలర్లో వస్తూ చాలా బాగుందండి. అదైతే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి. అదే బ్రిడ్జ్ మీదకి వెళ్ళడానికి one fifty rupees per per person అనమాట. సో మన దీంట్లోకి వెళ్ళాలంటే కంపల్సరీ లైఫ్ జాకెట్ ఇస్తారు. లైఫ్ జాకెట్ వేసుకున్న తర్వాత మనం లోపలికి వెళ్ళాలి. ఫిఫ్టీన్ మినిట్స్ ఉండొచ్చు. సో వాళ్ళంటే ఫిఫ్టీన్ మినిట్స్ అంటారు, కొంతమంది ఏంటంటే ట్వంటీ మినిట్స్ అంటారు, కొంతమంది హాఫ్ అన్ అవర్ అంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న రష్ని బట్టండి. సో ఇక్కడ ఇప్పుడు తీసుకుని నేను వెళ్తున్నాను. తీసుకొని అక్కడ లాస్ట్కి వెళ్ళాలన్నమాట. లాస్ట్కి వెళ్తే మనకి అక్కడ లాస్ట్లో మనం కూర్చొని ప్రశాంతంగా సన్ చూసుకోవచ్చు. ఇక్కడ రెండు చూడొచ్చండి, ఒకటి సన్సెట్, ఒకటి సన్ రైజ్, ఒకటి రెండు చూడొచ్చు. రెండు చాలా బాగుంటాయండి. మీరు సన్సెట్ చూసినా సన్ రైజ్ చూసినా సూపర్ ఉంటుందండి. అది కూడా మీరు ఎలా అంటే ఏదో సీలోకి వెళ్ళి కూర్చొని చూసినట్టు ఉంటుంది అనమాట ఈ ఈ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్నట్లయితే. సో అండ్ ఇంకోటి ఏంటంటే మనకి బ్రిడ్జ్ మీద వెళ్తున్నట్లయితే నీకు అలలకి అది బ్రిడ్జ్ ఊగుతుంటే కొద్దిగా ఇంకో కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ వస్తుందండి. అంటే మనం ఏదో కింద పడిపోతాం అన్న కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. బట్ ఏమీ కంగారు పడకండి, చాలా బాగుంది. బ్రిడ్జ్ అయితే మాత్రం వెల్ కన్స్ట్రక్ట్ చేశారు, చాలా గట్టిగా కన్స్ట్రక్ట్ చేసి పెట్టారు, చాలా బాగుంది. వీళ్ళు వీళ్ళు ఆల్రెడీ చూసేసి వస్తున్నారండి. సో నాకు ఎదురు వచ్చే వాళ్ళు ఆల్రెడీ చూసేసి వస్తున్నారు. ఇలా మనం ముందుకెళ్తున్నట్లయితే ఆ చూడండి ఒక అతను ఇతను చూడండి అసలు ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి, అసలు బ్రిడ్జ్ మీద డ్యాన్స్ వేసుకుంటున్నాడు. సో ఇలా మన బ్రిడ్జ్ చూసుకుంటూ ముందు చూసుకుని లాస్ట్కి వచ్చేసానండి. లాస్ట్కి వచ్చి ఇక్కడ కూర్చున్నాను నేను. సో ఇక్కడ కూర్చొని చూడండి, నేను యాక్చువల్గా సీలో కూర్చొని కాలు కింద పెట్టుకొని సీలో కూర్చున్నట్టు ఉందండి. బ్రిడ్జ్ మీద కూర్చున్నాను యాక్చువల్గా నేను ఇప్పుడు. చూడండి అక్కడ లాస్ట్లో అక్కడ అక్కడ ఏదో ఒక ఐలాండ్ ఉంది, అక్కడ బోట్ వెళ్తుంది చూడండి. అండ్ అక్కడ ఒక చిన్న బోట్ వెళ్తుంది చూడండి. అక్కడైతే సమ్ చిన్న షిప్ యార్డ్ మార్గ్ ఏదో ఒకటి ఉంది చూడండి. అక్కడ లాస్ట్లో అక్కడ ఒకటి చిన్న షిప్ యార్డ్ మార్గ్ ఉంది, మరి ఎగ్జాక్ట్లీ ఏదో తెలియదు, చిన్న షిప్ యార్డ్ మార్గ్ ఉంది చూడండి. అండ్ ఇంకొకటి అక్కడ చూడండి పారాగ్లైడింగ్ చేస్తున్నారు చూడండి, సమ్వన్ ఎవరు పారాగ్లైడింగ్కి వెళ్తున్నారు. సో పారాగ్లైడింగ్ కూడా చేయొచ్చు అనమాట. ఇక్కడికి వచ్చినట్లయితే పారాగ్లైడింగ్ కూడా చేసుకోవచ్చు. పారాగ్లైడింగ్ వెళ్ళాలనుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారండి.
అలా ఒక రౌండ్ వేసుకుని తీసుకుని వచ్చేస్తారు అనమాట. సో ఇప్పుడే నేను చూసేసుకొని రిటర్న్ అవుతున్నానండి. బ్రిడ్జ్ చూసుకొని నేను రిటర్న్ అవుతున్నాను. మళ్ళీ ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి నా లాస్ట్కి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు నేను మన లాస్ట్కి వెళ్ళాలి. అక్కడ చూడండి మళ్ళీ నేను సీల్ సీల్ ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట నేను. సో ఇప్పుడే రిటర్న్ అయిపోయాను నేను. సో రిటర్న్ అయ్యి మళ్ళీ వెళ్తాను. అలలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. ఈవినింగ్ అయిపోతే అలలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో అలా కూర్చున్నానండి. కూర్చొని కాసేపు తర్వాత వీడియో రికార్డ్ అయితే చేయలేదు నేను. సో అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను, వీడియో రికార్డ్ అయితే చేయలేదు. ఈవినింగ్ అయింది. ఈవినింగ్ సమ్వేర్ అరౌండ్ ఇప్పుడు సెవెన్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఇన్ కేస్ చిన్నపిల్లలు రైడ్ చేయాలంటే ఇక్కడ మనకి బైకింగ్ కూడా ఉందన్నమాట. సో ఇలా మనం బైకింగ్ తీసుకెళ్ళచ్చు, చిన్నపిల్లలు రైడింగ్ చేసుకోవడానికి బైకింగ్ తీసుకెళ్ళచ్చు. సో ఇలా ఉందండి udupi beach. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, లేదా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చకపోతే మాత్రం దయచేసి తెలియచేయండి, ఎందుకంటే నాకు మీరు చెప్పేది మీరు చెప్తేనే నాకు తెలుస్తుందండి. మీరు ఏదైతే చెప్తారో నాకు ఈ వీడియో నచ్చిందో నచ్చలేదని చెప్తేనే నాకు తెలుస్తుందండి, లేకపోతే ఎలా తెలుస్తుంది చెప్పండి. సో మీకు ఈ వీడియో నచ్చకపోతే దయచేసి చెప్పండి, నేను చెప్తే దాని ప్రకారం నేను కరెక్ట్ చేసుకుంటానండి. సో మళ్ళీ వన్స్ అగైన్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని వీడియోస్ కోసం. Thank you for watching my video. Jai Hind. Please కొద్దిగా సపోర్ట్ చేయండి. బాయ్.